హాయ్ అండి. ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ మహాశివరాత్రి అండి. ఈరోజు శనివారం కాబట్టి నైటు టిఫిన్ అయితే వేస్తున్నాను. ఆల్రెడీ ఆయిల్ వేసానండి. ఇప్పుడైతే పిండి వేసి అట్టేస్తానండి. ఇదేమో చట్నీ అండి, అంటే సారీ, చట్నీకి అయితే వేపాను కదా. ఇప్పుడు కొంచెం చల్లారాక మిక్సీ జార్లో వేసి మిక్సీ పడదాం. రాయి పడుకుంటున్నావేంటి? రాసి అమ్మా, రాసే, బేగ రాసే, బేగ పడుకుంది కానీ. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చట్నీ చేసేసాను. ఇదిగోండి. శనగపప్పు చట్నీ అండి, వేపిన శనగపప్పు చట్నీ. ఆవు ఫోటో నచ్చితే లైక్ చేయండి. అట్టు వేసాను, ఎంతవరకు వచ్చిందో చూద్దాం. అట్టేసాను. ఓకే, అయితే ఉడికింది. దీన్ని నా స్టైల్లో తిని తిరిగేస్తాను అట్టుని. చూడండి ఫ్రెండ్స్. Wow, nice. మనిషి అన్నాక కాస్త కళాపోషణ ఉండాలండి, అవి లేకపోతే బతకలేం. చిన్న మంట వస్తుంది, దీన్ని బాగు చేయించాలి. చూసారా, హైలో పెట్టిన ఎంత చిన్న మంట వస్తుందో. రిపేర్ చేయించాలండి పొయ్యిని. మంట అయితే రావట్లేదు. సరే, మూత పెట్టుకుందాం. చూసారు కదా, ఈవిడ గారు రాయకుండా ఎలా పడుకుంటుందో. కామెంట్ చేయండి, బాగా చదువుకోమ్మా అనేసి ఈ అమ్మాయిని. రాయి, ఈడేం చేస్తున్నాడో, ఈడు పుస్తకం తీయడు, ఫోన్ తీస్తాడు ఈడు. హాయ్ చెప్పు, ఇలాగా ఇలా చూసి చెప్పు హాయ్.
వినోదిని నందనుతే.
శ్రీనివాసిని విష్ణు విలాసిని జిష్ణుదుతే ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే విరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణుదుతే భగవతి హే కటకంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలస్తుతే. నా పాట నచ్చితే లైక్ చేయండి.
నువ్వు ఆ బామ్మ ఒక్క మాదిరిగానే ఉండాలి. ఎట్ట తెలుసని అడిగితే మీరే చెప్పారని నన్నే ఇచ్చించేస్తుంది. నేను అడిగినే.
ముఖ్యమైన విషయం నీకెలా తెలుసు?
నేను చెప్పలేదబ్బా, నువ్వు చెప్పలేదు, కానీ నాకు ఎలా తెలుసు? నువ్వు వచ్చావంటే ముఖ్యమైన విషయం అనుకున్నాను నేను చేసి.
అమ్మ చేకాలిపోతుంది.
అంతే కదా నాయుడు, నేను పోతానబ్బా, నా మ్యాటర్ చెప్పి నేను పోతా.
తీసుకో.
మదన, నీకు తెలుసుగా నేను పెళ్ళం బిడ్డలు లేనోడిని. నాయననే వెజిటేరియన్. బామ్మ ఉందజే, ఆవిడ అయ్యారమ్మా, నీ కోసం వెజిటేరియన్ చేస్తుంది కదా, నాకు కొంచెం కలిపి చేయమని చెప్పబ్బా.
సౌండ్ తగ్గించు, కాపీ రైట్లు వేస్తాడు మళ్ళీ.
అందుకే నేను కమిట్ అవ్వలేను స్వామి. నువ్వెందుకు అబ్బా కమిట్ అవడా? భావన కదా కమిట్ చేయమంది.
బాగుందా ఏమండి?
అయ్యో, ఏం పడిపోయిందో ఏమో.
అట్ట బాగుందండి.
అయ్యయ్యో, బాంబు పడిపోయిందా? ఆవిడ స్నానం చేస్తున్నాను స్వామి. ఇప్పుడైందబ్బా, చప్పుడు చేస్తాను.
చూసొస్తాను, నేను ఆడదాన్ని కదా.
ఆవిడకి మొగాళ్ళంటే.
ఫ్రెండ్స్, దేవుడి దగ్గర అయితే శుభ్రం చేసేసుకున్నాను, సామాన్లు కూడా తోమేసాను. రేపు మార్నింగ్ అయితే పూజ చేసుకుంటామండి. పూజ అయితే చేసుకుంటాము. ఎంతటిది ఈ వీడియో సమాప్తం. మళ్ళీ కలుద్దాం. Good night. Advance happy Shivaratri. Bye bye. రేపు మొత్తం శివరాత్రి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.